సింగూర్ ప్రాజెక్ట్ ను పరిశీలించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహా, డ్యామ్ పైన సింగూర్ భద్రత పై జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య, ఇరిగేషన్ ఉన్నతాధికారులతో సమీక్ష. నేషనల్ తెలుగు మీడియా, సంగారెడ్డి జిల్లా ప్రతినిధి పదిహేడు ఆగస్టు. సింగూర్ ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతం నుండి వస్తున్న ముప్పై ఒకటి, తొమ్మిది వందల అరవై ఎనిమిది క్యూసెక్కుల వరదను దృష్టిలో పెట్టుకొని డ్యాం దిగువకు నలభై మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు క్యూసెక్కుల వరదను ఐదు గేట్ల ద్వారా వదులుతున్నట్లు మంత్రి దామోదర్ రాజనర్సింహా గారికి వివరించిన ఇరిగేషన్ అధికారులు. సింగూర్ ప్రాజెక్టు భద్రతపై డ్యాం సేఫ్టీ కమిటీ ఇచ్చిన నిబంధనలను దృష్టిలో పెట్టుకొని ఐదు వందల ఇరవై ఐదు మీటర్ల వరకు నీటి నిల్వను యావరేజ్గా ఉండేలా చర్యలు చేపట్టామన్నారు. డ్యాం సేఫ్టీపై ప్రత్యామ్నాయ మార్గాలపై మంత్రి దామోదర్ రాజనర్సింహా జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య, ఇరిగేషన్ సే పొచ్చా మల్లు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్, పోలీస్ అధికారులతో చర్చించారు.